పెద్దదోర్నాల మండల పరిధిలోని శివ సదనం నందు తెదేపా కన్వీనర్ యేరువ మల్లికార్జున రెడ్డి అధ్యక్షతన జయహో బీసీ గర్జన కార్యక్రమం శనివారం నిర్వహించారు. స్థానిక విద్యుత్ కార్యాలయం నుండి ర్యాలీగా బయలుదేరారు. ఈ సందర్భంగా తెదేపా నియోజకవర్గ ఇన్ఛార్జి ఎరక్షన్ బాబు మాట్లాడుతూ బీసీలకు మాయమాటలు చెప్పి మోసగించిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అని, బీసీలకు అయినటువంటి పుట్టినిల్లు తెదేపా అని, తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా అధ్యక్షుడు నోకసాని బాలాజీ, బీసీసీఎల్ నాయకులు, జనసేన నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పోవడానికి కారణము మన యొక్క
సుబ్బారెడ్డి అన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఈ మండల బీసీసీఎల్ చెప్పారు. ఈరోజు మనమందరం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ రాష్ట్రంలో బీసీ సోదరులందరినీ కూడా మండల స్థాయిలో బీసీ కులాల్లో ఉన్నటువంటి అన్ని కులాలని ఒకచోట సమావేశం ఏర్పాటు చేసి తెలుగుదేశం ప్రభుత్వంలో ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి ఈరోజు చంద్రబాబు నాయుడు వరకు ఆ పరిపాలనలో బీసీలో జరిగినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు వాటిని గురించి వివరిస్తూ జగన్మోహన్ రెడ్డి మాయమాటలు చెప్పి బీసీలందరినీ రాష్ట్రంలో మోసగించినటువంటి పరిస్థితులు వివరిస్తూ రాబోయేటటువంటి ఎన్నికల్లో 2024 ఎన్నికలకి మిమ్మల్ని అందరినీ కూడా సామాజిక వర్గాల వారీగా మిమ్మల్ని అందరినీ ఉత్తేజపరిచి రేపు 2024 ఎన్నికల్లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాబోతుంది కనుక మిమ్మల్ని అందరినీ తిరిగి మన పుట్టినిల్లైనటువంటి బీసీల పుట్టినిల్లైనటువంటి తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలపాలా కోరాలని చెప్పి ఉద్దేశంతో.